Hello my dear friends, అస్సలాము అలైకుం, హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో నేనైతే సూపర్గా ఉన్నాను. సో ఈరోజు సండే స్పెషల్ అయితే కర్రీ లేదు, సో ఏమీ లేదు, నాన్ వెజ్ కానీ కర్రీ కాదు, ఒక బెస్ట్ సూప్ చేయబోతున్నాను, మటన్ సూప్ అనమాట. సో వీడియో లేట్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. స్టార్ట్ చేసేద్దామా? సో ఫస్ట్ అయితే ఆయిల్ యాడ్ చేసేసి కుక్కర్లో నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకున్నాను. సో ఇలా నిలువుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో యాడ్ చేసేసి ఇలాగా ఒక 2 లవంగా, ఒక దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలి. ఇది మటన్ బోన్స్తో చేస్తారండి. సో నార్మల్ పీసెస్తో కూడా చేసుకోవచ్చు. ఇది చాలా హెల్తీ, టేస్టీ, చాలా బాగుంటుంది అనమాట. సో మోకాళ్ళ నొప్పితో బాధపడే వాళ్ళు, సో ఏజ్ వాళ్ళు కూడా దీన్ని ఈజీగా తీసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఒక మీడియం సైజ్ టొమాటో అయితే తీసుకున్నాను. సో ఇది మొత్తం బాగా కుక్ అయిపోవాలి. సో కొంచెం ఘాటు కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఈ విధంగా మేము బగారా రైస్లో ఇంగ్రీడియంట్స్ ఎలా అయితే యాడ్ చేసుకుంటామో సేమ్ టు సేమ్ అనమాట. సో అలా యాడ్ చేసేసుకొని ఇక్కడ కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకున్నాను. ఈ ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. సో ఈ ఫ్లేవర్తోనే తాగేయచ్చు అనమాట. సో నేను ఇక్కడ పావు కిలో కంటే కొంచెం తక్కువే బోన్స్ ఉంటాయి కదా మటన్స్, అవి తీసుకున్నాను. సో క్యాజువల్గా మటన్ తెచ్చినప్పుడు బోన్స్ ఉంటూనే ఉంటాయి కదా, అది సపరేట్గా తీసేసుకోండి. సో పావు కేజీ వరకు అయితే ఉంటాయండి. ఇవన్నీ నేను వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇలా అయితే తీసుకొని ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటారు కదా, సో ఏజ్ వాళ్ళు, వాళ్ళు కాళ్ళ నొప్పితో బాధపడుతుంటారు కదా, సో వాళ్ళకి బాగా బలం కూడా ఉంటుంది, పిల్లలకి కూడా వేయవచ్చు, మీరు పిల్లలు కూడా తీసుకొచ్చండి. సో నెక్స్ట్ ఇక్కడ కొంచెం నేను సాల్ట్, నెక్స్ట్ టర్మరిక్ యాడ్ చేశాను. ఇంకా ఏం మసాలాలు యాడ్ చేయడం అవసరం లేదు, జస్ట్ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మిక్స్ చేసేసి జస్ట్ ఇందులో వాటర్ అనేవి వస్తాయి కదా, సో అది వాటర్ మొత్తం అయిపోయే వరకు మేము ఒకసారి కుక్ చేసుకోవాలన్నమాట. సో చూడండి ఇక్కడ చాలా వరకు వాటర్ అయితే వదిలేసింది ఈ కర్రీ అనేది. సో ఈ సూప్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో చాలా వరకు మీరు తాగేస్తారనమాట. సో గ్లాసుల్లో గ్లాసుల్లో పోసుకొని తాగేవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సో వాటర్ మీరు అనుకున్నంత వరకు వేసుకోండి, మీకు తగినంత. సో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను ఇక్కడ. సో వాటర్ యాడ్ చేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసేయాలి. 2 to 3 whistles అయితే సరిపోతుంది, ఎందుకంటే బోన్స్ కదా, సో ఆ బోన్స్లో ఉన్న గుజ్జు మొత్తం సో ఆ సూప్లో మొత్తం ఫామ్ అయిపోతుంది. సో ఫైనల్గా 3 విజిల్స్ తర్వాత మన మటన్ సూప్ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీ, చాలా హెల్తీ. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇది వీక్లీ 3 to 4 times తీసుకుంటే సో చాలా బలం కూడా, సో ఎముకలు బలపడతాయి, చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా అయితే ట్రై చేయండి. సో బోన్స్తోనే కాదు, నార్మల్ మటన్తో అయినా చేసుకోవచ్చు. బోన్స్ అయితే ఇంకా మంచిది అంటారు కదా. సో కొత్తగా డెలివరీ అయిన లేడీస్కి అయితే చాలా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.